చూస్తున్నారు కదా మీరు, ఇలాంటి ఏఐ పిక్స్ అయితే మీరు కూడా చాలా సింపుల్గా అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ఇది జెమినీ అనే యాప్లో అయితే చేస్తున్నారు చాలామంది. అది ఎలా చేయాలి, ఫామ్ ప్రాంప్ట్స్ ఏమంటే ఉన్నాయో అవన్నీ నేను డిస్క్రిప్షన్లో link ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అండ్ ఇంకేంటంటే ఈ పిక్స్ చాలా బాగా వస్తున్నాయి, చాలామంది చేశారు, చూసారు కదా. ఇప్పుడు ఒకసారి ఇక్కడ పేజ్ చూపిస్తా చూడండి గైస్. ముందైతే మీరు ఈ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. జెమినీ ప్లే స్టోర్లో ఫ్రీగా అయితే వస్తుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పిక్స్ మీరు ఏ పిక్ అయితే ఎడిట్ చేయాలనుకున్నా ఆ పిక్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు ప్రాంప్ట్ అయితే link అయితే కింద డిస్క్రిప్షన్ ఉంది, ఆ link మీద క్లిక్ చేసి మీకు నచ్చిన పిక్ కింద ఉన్న టెక్స్ట్ అయితే కాపీ చేసి ఆ టెక్స్ట్ని ఇక్కడ పేస్ట్ చేస్తే మీకు ఆ ప్రాంప్ట్ స్టైల్లో అయితే మీకు ఆ పిక్ అయితే రెడీ అయిపోతుంది గైస్. ఒక టూ మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక వన్ మినిట్లో అయితే వచ్చేస్తుంది గైస్. చూడండి గైస్, ఇప్పుడు ఈ పిక్ మీకు నచ్చింది కదా, సూపర్ సింపుల్గా అయిపోయింది కదా, అదనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.